నమస్తే అండి, నేను rajak. రాజకీయాలు విపరీతంగా చేశారు మన SP Balasubrahmanyam గారి విగ్రహం మీద. చివరాఖరికి ఏం చేసినారు? ఎక్కడైతే మేము విగ్రహం పెట్టనివన్నారో, ఎక్కడైతే ఈ పని జరగదన్నారో అక్కడే విగ్రహం పెట్టినారు. ఎంతకంటే గెలిపేం కావాలి? సో ఒక విషయం, SP Balasubrahmanyam గారు కావచ్చు, అబ్దుల్ కలాం గారు కావచ్చు, లేదంటే మరొక నేత కావచ్చు, వాజ్పేయి గారు కావచ్చు, వీళ్ళంతా కూడా, సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా దేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు, ఒక రాష్ట్రానికి ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తులు కాదు. వీళ్ళు మన దేశంలో పుట్టి మన దేశానికి ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తులు. SP Balasubrahmanyam గారి వల్ల ఏం ఉపయోగం ఉందంటే, ఆయన పాటలు మనం విండి ఎంతో కొంత ఉత్తేజం పొందినాం కాబట్టి, అంతకుమించి ఏం లేదు. అయితే హైదరాబాద్లో Ravindra Bharathi ప్రాంగణంలో SP Balasubrahmanyam విగ్రహావిష్కరణకు చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఈ విగ్రహావిష్కరణకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రాలేదు, ఆయన కూడా పిలిచారనమాట. సీఎం చేతుల మీద విగ్రహావిష్కరణ జరుగుతుందని చెప్పేసి ప్రచారం అయితే చేసినారు. కానీ విగ్రహం చుట్టూ వివాదం నెలకొనడం, ఢిల్లీ పర్యటనలో ఉండడంతో రేవంత్ రెడ్డి గారు విగ్రహావిష్కరణ అయితే చేయలేదు. అలాగే మరోవైపు SPB విగ్రహావిష్కరణపై కొంతమంది రౌండ్ టేబుల్స్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. దానికి సంబంధించి మాట్లాడారు. ఇతను ఒక ఆంధ్రోడు, ఆంధ్రాలోనే పెట్టుకోవాలి, ఇతను తెలంగాణకు సంబంధించి పాటలు పాడమంటే కూడా పాటలు పాడలేదు, కాబట్టి ఇతను ఆంధ్రాకి పంపించాలని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. కల్వకుంట్ల కవితక్క అయితే ఇంకో 4 అడుగులు ముందుకేసి మా రాష్ట్రానికి సంబంధించి పాట పాడమంటే పాట ఏం పాడతాడు, పాట ఏ పాట అది పాట ఇలా ఉందన్నమాట వీళ్ళ సంగతి. తెలంగాణ వాదుల నుంచి వ్యతిరేకత రావడంతో పోలీసులు అరెస్ట్ అయ్యారు. కానీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భద్రత కల్పించారు. రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన కాంస్య విగ్రహం 7.2 అడుగులు ఉందన్నమాట. తూర్పుగోదావరి జిల్లాలో దీన్ని ప్రత్యేకంగా తయారు చేశారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో కుదిరితే మన అమరావతిలో కూడా ఈ సినిమా వాళ్ళకి సంబంధించి ఒక మంచి ఏదైనా ఒక మంచి ఏరియా చూసి మంచి స్టూడియో లాంటివి ఏమైనా నిర్మిస్తే కనుక అక్కడ మనకు కావాల్సినటువంటి విగ్రహాలు మనం పెట్టుకోవచ్చు అనమాట. పక్క రాష్ట్రాల్లో పెట్టాల్సిన అవసరం లేదు. వింతైన విషయం ఏంటంటే ఆ తెలంగాణ అనేది ఒక ఉమ్మడి రాష్ట్రం ఒకప్పుడు. ఇప్పుడంటే వాళ్ళు తమిళనాడులో పెడతారు, కర్ణాటక పెడతారు అంటే అది లెక్కలో కాదు. బట్ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ పరిపాలన చేసినారు, ఆంధ్ర రాజకీయ నాయకులు ఇక్కడ ముఖ్యమంత్రులుగా చేసినారు, ఆంధ్ర ప్రజలు ట్యాక్సులు కట్టినారు. ట్యాక్సులు కట్టిన ఇది రాష్ట్రం అంతా, ముఖ్యంగా తెలంగాణ డెవలప్ అయింది. ఇదంతా మెట్రో కారిడార్ కావచ్చు, లేదంటే కనుక హైటెక్ సిటీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఉమ్మడి రాష్ట్రంలో వచ్చినాయి, ఇప్పుడు వచ్చినాయి ఏం కాదు. సో కానీ ఏంటంటే విభజన జరిగిన తర్వాత మీరు ఆంధ్ర వాళ్ళు ఆంధ్రాకి పోవాలి, మీరు ఆంధ్ర వాళ్ళు ఆంధ్రాకి పోవాలి. సో దీంతో ఈ లాజిక్తో ఎంతకాలం ఏదో చేశారు రాజకీయాలు, ఇంకా సర్వైవ్ కావట్లేదు. ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి దీని మీద రాజకీయం చేస్తూ ఉంటారు. చూస్తూ ఉండండి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం మీద కూడా.